నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
ఎందుకు నవ్వుతున్నారు sir?
Special day.
Special day, yes definitely. ఏమిటి స్పెషల్ డే అంటే డిసెంబర్ మాసం కదా సార్.
అంటే పాత సంవత్సరాన్ని విడిచిపెట్టి కొత్త సంవత్సరంలో అడుగెడబోతూ ఒక్కళ్ళు ఇద్దరు అవుతారు, ఇద్దరు ముగ్గురు అవుతారు, కుటుంబం పెద్దదవుతుంది. అంటే మనకి కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, టాలెంట్ అంటే టాలెంట్.
అలాగే మనకి నూతన సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికవేత్త పురుడు పోసుకోబోతున్నాడు. ప్రకృతి పరవశించి ఒక శ్రీరామచంద్రమూర్తిని, రామచంద్రుని మనకి ఇవ్వబోతుందేమో.
అయ్య బాబోయ్,
అంటే
అయ్య బాబోయ్.
అంటే ఇలాంటి హెల్దీ వాతావరణం అందరి ఇళ్లలోనూ కలగాలి. నేను నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఏం సాధించామంటే ఒక కొత్త తరానికి, అంటే 2025 చాలా ప్రమాదకరంగా పరిస్థితులు మారబోతున్నాయి. మరి ఇలాంటి వాతావరణంలోకి ఎంతోమంది జన్మలు తీసుకుంటూ ఉంటారు. కానీ అందరూ జన్మలు తీసుకోవడం వేరు, తన కళ్ళెదురుగా ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని ఒక బిడ్డ రాబోతుంది. అంటే నేను కొన్ని గర్వంగా ఫీల్ అయ్యాను. నీకు అప్పుడు 2021 మణిపద్మేహ మంత్రంతో ఒక బిడ్డ జన్మ తీసుకున్నాడు. ఇప్పుడు ఎంత వయసు ఎంత ఉంటుంది? 2021 4 years.
21, 3 years, 4 years, 4 running.
అలాగే ప్రవచనాలు వింటూ జన్మలు తీసుకోబోతున్నటువంటి బిడ్డలందరికీ స్వాగతం పలుకుతూ, పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, కొత్త సంవత్సరాన్ని వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ,
Thank you, thank you so very much. ఇది నాకు మాత్రమే అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది, మెల్లిగా అర్థం అవ్వచ్చు.
వాళ్ళకు కూడా తర్వాత అర్థమవుతుంది.
సరే, ఓకే, అర్థమవుతుందమ్మో, అంత తక్కువ అంచనా వేయకూడదు. సార్ బోర్డు మీద రాశారు డిసెంబర్ మాసం రాశి ఫలాలు చెప్పబోతున్నారా? రైట్,
డిసెంబర్ రాశి ఫలాలు అని కాదు కానీ, అంటే నేను జ్యోతిష్యం మీద నా రీసెర్చ్లో నేను ప్రధానంగా దృష్టి పెట్టేది అంటే రవి అంటే మనం అందరం కూడా చాంద్రమానాన్ని చంద్రుడిని అనుసరిస్తూ రాశి ఫలాలు చెప్తూ ఉంటారు.
రవి మీద డెఫినెట్లీ. యా,
ఇక్కడ అంటే మనం రవిని అనుసరించి చేస్తున్నాం. ఇది ధనుర్మాసంలో ధనుర్ సంక్రమణం, అలాగే రవిని మనం ఆత్మకారకుడు అంటున్నాం కాబట్టి, అంటే ఇప్పుడు చేసేది మేజర్ ప్రాబ్లం ఏంటంటే చంద్రుని అనుసంధానంగా చేసుకుని మనసుని మనం పరిపరి విధాల పరిగెట్టించేస్తూ ఉంటాం. ఆయన ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు మారిపోతూ ఉంటాడు, కానీ ఈయన నెలకొకసారి మారుతూ ఉంటాడు.
అవును,
కాన్సన్ట్రేటెడ్గా రవినే బేస్ చేసుకోవాలి.
రవిని బేస్ చెప్తారా? రైట్ రైట్
అసలు రవి అంటే ఎవరు అదే కదా మీరు అడగబోయేది.
అంతే. రవి తండ్రి ఇంకా అంతే.
తండ్రి కారకుడు, ఆత్మకారకుడు. ఇంకా
ఇంకా ఫేమ్ ఏమిటి, తర్వాత ఆరోగ్యం ఏమిటి, అన్ని రకాల ఇంకా A to Z ఆయన.
అవును అమ్మ, ఇప్పుడు చంద్రుణ్ణే మనం ప్రమాణంగా తీసుకుంటే ఇక్కడ చంద్రుడు మిస్ అయ్యాడు.
చంద్రుడు అంటే తిరుగుతూనే ఉంటాడు కదా అని రాయలేదు.
ఓకే, అంటే మా సహజంగా ఈయన నుంచి తీసుకున్నటువంటి కాంతితో ఆయన పరిభ్రమిస్తూ ఉంటాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది రవినే
రవిని. రైట్. 16th ఆయన వచ్చేస్తారు, ధనుసు రాశిలోకి వస్తారు. అప్పటి నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభం కాబోతుంది. సో రవిని బేస్ చేసుకుని చెప్తారు. ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ద్వాదశ రాశుల వాళ్ళు ఇండికేషన్స్ ఏమిటి, ఏమేమి జరగబోయే పరిస్థితులు ఉంటాయి, అలాగే ఖచ్చితంగా ఆరోగ్యం మస్ట్ అండ్ should గా ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి, అందులో ఎటువంటి సందేహం లేదు, ప్రయత్నపూర్వకంగా కదా.
కాపాడుకోవాలి. రాశి ఫలాల ప్రకారం, గోచారం గ్రహచారం ప్రకారం 2025 చాలా ప్రమాదకరంగా, కరోనా కంటే పెద్ద ప్రమాదకరమైనటువంటి విపత్తు రాబోతుంది, రావచ్చు అని అంచనాలు వేయటం జరిగింది.
అమ్మో అమ్మ బాబాయ్, జాగ్రత్తగా ఉండాలి కదా.
దానికి ముందే మనం సిద్ధపడి జాగ్రత్త పడితే, 10 మందిని జాగరూకతకి మేలుకొలిపితే, అందరూ నిద్రావస్థలోంచి బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుందని చూడగలిగితే ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చుగా.
రైట్ రైట్ రైట్
తప్పించలేకపోవచ్చు మనం, కానీ మనం ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తప్పించుకోవచ్చు. అందుకని ఇక్కడ ఆత్మకారకుడైనటువంటి రవి గురించి మాట్లాడడం జరిగింది. ప్రపంచాన్ని జాగృతపరచడంలో బ్రిటిషర్స్ విజయం సాధించి స్వాతంత్రాన్ని ఇచ్చినట్టు ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ అడుగుజాడల్లోనే మనం ఇంకా వెస్ట్రన్ పోకడలతో మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం. సూర్యుడితో అనుసంధానం అయితే జీవితాలు ఎలా మారతాయి అనేది మనం చూస్తున్నాం, జనం చెప్పుకుంటూ ఉన్నారు. నాకు చాలామంది వాళ్ళ కాల్స్, వాళ్ళ జీవితాల్లో జరిగిన మార్పులు. బెంగళూరు నుంచి నిన్న ఒక మెసేజ్, ఒక అడ్వకేటు ఆదిలక్ష్మి పూజని పరిచయం చేసి, మనం ఆదిలక్ష్మి పూజ గురించి మాట్లాడాం, మా జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులు వచ్చినాయి, ఎంతో మందికి వాళ్ళలో వాళ్ళే చెప్పేసుకుని వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి అని మెసేజ్ పెట్టడం
అవును అవును. Wow wow, so beautiful. <laughs> Right, definitely.
సంతోషం కదా. అది ఇంకొంచెం బాధ్యత నా మీద పెంచింది, ఇది ఇంకా బాగా తెలియాలి. ఇప్పుడు ఇది ధనుర్మాసం ఎలా అంటామమ్మా అంటే, ఇప్పుడు కృతికా నక్షత్రంతో పౌర్ణమి ఏర్పడితే కార్తీక, మరి ధనుర్మాసం అని ఎలా చెప్పాం ఇక్కడ?
కార్తీక మాసం అండ్ రవిని బేస్ చేసుకునే ధనుర్మాసం. యా, మార్గశీర్ష మాసం అయినప్పటికీ
ఆహా, అంటే ఇక్కడ ఇది వృశ్చిక మాసం, ఇది తులామాసం.
అవును
అంటే రవి ఎక్కడుంటే అక్కడ మాసం, ఆయన 30 రోజులు ఉంటున్నాడు కాబట్టి ఆ పేరు వచ్చింది.
అవును అవును
మనం గంటలు లెక్కేస్తాం కదా, హవర్ ఎక్కడితో వచ్చింది? హోరతోటే వచ్చింది.
కూడదు.
అది కూడా ఇదంతా కూడా రవిని బేస్ చేసుకునేవే. ఇదంతా జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, ప్లానెటరీ పొజిషన్ కావచ్చు, A to Z ఆయన అనుసంధానం చేసుకు.
Beautiful sir. మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది అంటే ఈ నెల్లాళ్ళు కూడా డిసెంబర్ మాసం కూడా, డిసెంబర్ మాసం అయిపోతూనే 2025కి కూడా ఇంగ్లీష్ క్యాలెండర్ అయినప్పటికీ 25కి స్వాగతం పలుకుతాం మనము. మరి ఈ నెల్లాళ్ళు ఎలా ఉంటుందో ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకసారి చూద్దాము. అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళు ఏ ఏ రెమెడీస్ చేసుకోవచ్చు, ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడుకోవాలి అనేది కూడా ఈ వీడియోస్ లో ఉంటుంది.
ఇంకొక చిన్న మాట చెప్పనా, అంటే వెస్ట్రన్లో ఇంగ్లీష్ మ్యాసాలుగా తీసుకుందాం. ఇక్కడ మనకి దక్షిణాయనం అయిపోతుంది, తెలవారుతుంది, మనం దాన్ని ఏమంటారు, బ్రాహ్మీ ముహూర్తంలో ఉన్నాం.
వచ్చేస్తోంది. ఉన్నాం.
బ్రాహ్మీ ముహూర్తం నుంచి దేవతలు నిద్రలేస్తున్నారు. అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దేవతలు నిద్రలేస్తున్నారు, వాళ్ళకి పగలు అంటే రాత్రి నుంచి పగల్లోకి వస్తున్నారు అనుకోవచ్చుగా.
అంతే కదా, చేసుకోండి, తప్పే ఉంది,
సెలబ్రేట్ చేసుకున్నాం దాన్ని కూడా. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి నడక మార్చుకుంటున్నాడు రవి, మనం అక్కడే తీసుకుందాం.
వచ్చేస్తుంది.
ఒక రకంగా చెప్పాలంటే డిసెంబరు మిత్ర జయంతి, డిసెంబర్ 25వ తారీఖు మిత్ర జయంతి. అన్యమతస్తులు దాన్ని వేరేగా సెలబ్రేట్ చేసుకుంటున్న మిత్ర అనే అంటే ఇప్పుడు కనిపిస్తున్న సూర్యుడు ద్వాదశ ఆదిత్యులు అంటే కనిపిస్తున్న సూర్యుడే ఆవిడ గర్భంలోకి ప్రవేశించి ద్వాదశ ఆదిత్యులుగా జన్మ తీసుకున్నారా కదా. మనకి కశ్యప కశ్యప ప్రజాపతి కడుపు గర్భంలోకి అంటే అదితి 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 గర్భంలో అప్పుడు ఆయన అడుగుతుంది పిల్లలు కావాలని కోరుకో అంటే ఆ సూర్యుడిని వేరుకుంటుంది, నువ్వే నా గర్భంలో జన్మించని కోరుకుంది.
అత్రి, అదితి, సారీ అదితి. అవును.
అక్కడ మిత్రుడిగా జన్మ తీసుకున్నారు. అది డిసెంబర్ 25 మిత్ర జయంతిగా అంటే మనకి ఇక్కడ భారతదేశంలో చేసుకోవాలి. అందుకే మనం డిసెంబర్ 31 అంటే ఈ పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలో ప్రవేశించవచ్చు, తప్పేం లేదు.
ఉత్తరాయణానికి welcome చెప్పచ్చు, చాలా ఉత్సాహంగా.
ఉత్తరాయణానికి చాలా ఉత్సాహంగా అది అంటే మందు మాంసాలతో భ్రష్టు పట్టిపోకుండా స్వాగతం పలకడానికి స్వచ్ఛంగా ఉందాం, దేవతలని ఆహ్వానిద్దాం కదా, చేసుకోవచ్చు కదా.
యా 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 షూర్, తప్పకుండా తప్పకుండా. చక్కగా సమన్వయపరిచారు, చక్కగా దాన్ని అనుసంధానం చేశారని అనుకోవచ్చు.
అన్వయించుకో.
మరి mithuna rashi వారికి ఎలా ఉండబోతుందండి డిసెంబర్ మాసం?
mithuna rashi, మిథున లగ్నం, వ్యయంలో గురుడు,
వ్యయంలో గురువు, రెండో ఇంట్లో కుజుడు,
వ్యయంలో గురువు, వక్రించినటువంటి కుజుడు, సప్తమంలో రవి.
రవి.
అంటే సప్తమంలో రవి ఒక రకంగా అంటే ఉన్న స్థానం రవి బలంగా ఉంటే ఓకే, బలంగా లేకపోతే బలహీనంగా ఉంటే ఇక్కడ రవి బలంగానే ఉంటాడు. ఈ అంటే లగ్నంగా తీసుకున్నప్పుడు ఈ నెలలో రవి అంటే ఇంకా పూర్తిగా బలహీన పడరు కానీ బలంగానే ఉంటారు, బలం చెందుతూ ఉంటారు నాకు తెలిసి, అంతే బలం వృద్ధి చెందుతూ ఉంటుంది.
సప్తమంలో అంటే పార్ట్నర్షిప్స్, సప్తమ స్థానానికి ఉన్నటువంటి క్వాలిటీస్ భాగస్వాములు, ఇంకేమొస్తాయి?
భార్య, భార్య, పార్ట్నర్స్.
సెవెంత్ హౌస్ భార్య, అదే పార్ట్నర్స్ ఇవన్నీ వస్తాయి. దీన్ని మనం ఆలంబనగా తీసుకుంటే అంటే మిథునానికి అధిపతి ఏమో బుధుడు, సప్తమం అంటే ధనస్సుకే అధిపతి గురుడు. ఇది ఒక రకమైనటువంటి ఇబ్బంది ఫస్ట్.
ఈ రెండు రాశ్యాధిపతులు కూడా వక్రించే ఉన్నాయి కదా?
ఇవి ఇబ్బందులుగా ఉంటాయి భార్యాభర్తల మధ్య. అంటే సహజంగానే ధనుర్లగ్నానికి మిథున లగ్నానికి పడదు.
పడా? ఓ
వీళ్ళకి గురుడు ద్వారా వచ్చేటువంటి కాంప్లికేషన్స్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంది.
ఓకే.
అందులో రవి ఉన్నాడు కాబట్టి దీన్ని ఎవరన్నా అంటే తల్లిదండ్రుల తరపు నుంచి పెద్దలు ఎవరన్నా ప్రొటెక్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ అంటే ఇలాంటి వచ్చినప్పుడు మనం పెద్దల్ని ఆశ్రయించటం ఉత్తమం, శ్రేయోదాయకం. అంటే ఇప్పుడు ఏదైనా పార్ట్నర్స్ మధ్యలో గొడవ వచ్చింది, ఎక్కడికి వెళ్తారు? పెద్దల దగ్గరికి వెళ్తారు, వెళ్ళాలి. మనం ఒక వీడియో చేసాం, ఏబి వాళ్ళు ఎలాంటి వచ్చే గొడవల నుంచి పరిష్కారం చేసే పరిస్థితులు ఎక్కువ ఉంటాయి.
Blood group
అలాంటి వాళ్ళు ఎవరన్నా మన ఇళ్లలో ఉన్నారేమో చూసుకోవటం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన సమస్యను ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు మూలాలను వెతికి పరిష్కారం, అంటే భార్యాభర్తల మధ్య ఎక్కువ అవకాశం, ఇబ్బందులు పడే అవకాశం, సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
సమస్యలు వచ్చాయి.
అలాగే లావాదేవీలు, వ్యాపారంలో సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే చాలా ఇంటలెక్చువల్గా ఉంటారు mithuna rashi, మిథున లగ్నం విపరీతమైనటువంటి ఇంటలెక్చువాలిటీ ఉంటుంది.
అవును అవును.
అయినా కొంచెం తల పొగరు ఇలాంటివి, అంటే అహంకారం అని చెప్పొచ్చు, దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఓకే.
కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ మాట పట్టింపులు అంటే సహజంగానే కుజుడు ఉన్నాడు కాబట్టి ఆ చిన్న చిన్న గొడవలుగా పెద్దగా అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం సూర్య ఆరాధన చేయడం ద్వారా, సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవడం ద్వారా, అంటే సహజంగానే వీళ్ళు ఆచార ధర్మాలు పాటించలేకపోవటం అంటే సహజంగానే ఉంటుంది.
ఉంటుందా వీళ్ళకి?
కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. వాక్కుతో జనాల్ని హింసించడం ద్వారా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అంటే అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితి వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తద్వారా వీళ్ళు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు. దీన్ని మనం మార్చుకోగలిగితే, రవిని అనుసంధానం చేసుకుని మార్చుకోగలిగితే, జాగ్రత్తగా ఉంటే ఈ పరిస్థితులు ఏవి కూడా ఇబ్బంది పెట్టవు.
రైట్. మరి స్వామిని ఏ నామంతో కొలిస్తే కనుక ఈ పరిస్థితుల నుంచి మనం బయటపడచ్చు?
ఇక్కడ మనకి ఆయన పోషణనిస్తూ ఉంటాడు రవి. అంటే ఈ సమయం అంతా కూడా మనం రవిని ఆరాధిస్తాం. పోష్ణీ నమః, మనకు ఒక సింబల్ ఉంటుంది సూర్య నమస్కారంలో. పోష్ణీ నమః అనే నమస్కారం చేస్తూ ఉంటే శరీరం అంతా కూడా ఒక రకమైనటువంటి పోస్టర్లో ఉంటుంది. ఖగ అనేది మనం ఖగ అనేది త్రికోణంగా తీసుకుని, పోష్ణ అనేది శరీరం అంతా కూడా చేతులు కాళ్ళ మీదే ఉంటుంది.
బాడీ పైకి ఉంది.
ఒక అద్భుతమైనటువంటి సిమ్టమాటిక్ అలలులాగా ఉంటుంది. ఇది మనలో ఆ ఎంజైమ్స్ని రిలీజ్ అయ్యేలా చేస్తుంది.
ఓకే
పోషణ మనలో పోషింపదగినటువంటి ఇది కమ్యూనికేషన్ స్థానం కూడా మనం సరిగ్గా భావ వ్యక్తీకరణ చేయటానికి కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనం భావ వ్యక్తీకరణలోనే అన్నింటినీ సాధించగలుగుతాం.
ఓకే ఓకే
సహజంగానే ఇంటలెక్చువాలిటీ ఉంటుంది, ప్రెజెంటేషన్ సరిగ్గా లేకపోతే ఇబ్బంది పడుతూ ఉంటాం.
రైట్.
దీన్ని మెరుగుపరుచుకోవడానికి ఆ పోషణ, శరీరం పోషణ అంటే మన శరీరంలో ఏం తీసుకుంటున్నాం, దేంతో పోషింపబడుతుంది అనేది కూడా తీసుకోవాలి.
అనే నామాన్ని, రైట్, ఆ నామంతో స్వామివారిని కొలుచుకోవచ్చు.
పూష్ణే నమః. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్ర పూష్ణే నమః.
రైట్. ఇక వెజిటబుల్ ఏది తీసుకోమంటారు వీళ్ళని?
వెజిటేబుల్ ఇక్కడ మనం తీసుకోవాల్సింది గోరుచిక్కుళ్ళు, కొబ్బరి, అల్లం తీసుకోవడం ద్వారా వీళ్ళకి వచ్చేటువంటి సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. బాడీ పెయిన్స్ ఉంటాయి, బాడీలో టాక్సిన్స్ ఎక్కువ ఉంటాయి, అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
రైట్ రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ వీడియోలో కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. Thank you sir, నమస్తే.
సూర్యోస్మితల్లి.